సుభాష్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి రాజు ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పి పిండ ప్రదానం జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆపండి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి అవన్నీ చెడగొట్టేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. కావ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం మీరు ఇలా చేయడానికి వీలు లేదు, నా భర్త బ్రతికే ఉన్నాడని మీకు చెప్పాను కదా, నేను చూశాను, నా భర్త బ్రతికే ఉన్నారు, బ్రతికి ఉన్న వాళ్ళకి ఇలా పిండ ప్రదానం చేయడం మంచిది కాదు, నీ కొడుకైనా సరే నా భర్త బ్రతికే ఉన్నాడు, ఎలాగైనా సరే ఈ పిండ ప్రదానం జరిపించకుండా నేను చూసుకుంటాను, నా భర్త బ్రతికున్నప్పుడు ఇలా చేయడం చాలా తప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి, సుభాష్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం రాజ్ ఫోటోని పట్టుకొని అవును నేను నిజమే చెప్తున్నాను, నా భర్త బ్రతికే ఉన్నారు, నా భర్త నాతోనే ఉన్నారు, ఇక్కడే ఎక్కడో ఉన్నారు, ఖచ్చితంగా మళ్ళీ వస్తారు మన ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం రాజ్ ఫోటోని పట్టుకొని మీరు త్వరగా ఇంటికి రావాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే తన ఫోటోని చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ నేను కాపాడిన అమ్మాయిని ఎక్కడో చూసినట్లుగా ఉంది, నా మనసుకు ఎందుకో దగ్గర మనిషిలా అనిపిస్తుంది, ఎవరు ఆ అమ్మాయి, ఎందుకు ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే కావ్య కోసం అలా ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.